హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. మా అక్క వాళ్ళు గృహప్రవేశం చేశారండి కొత్త ఇంట్లో. కొత్త ఇంట్లోకి రాగానే శ్రీనివాస కళ్యాణం చేయించుకున్నారు. చాలా బాగా జరిగిందండి ఈ శ్రీనివాస కళ్యాణం. మీరు కూడా చూస్తారని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసే వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది.
సార్ రండి. శ్రీనివాసాయ
మంగళం మంగళం
చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
సవారంభ సమये యజమానస్య గోత్రస్య రమేష్ రాణి నామ్నः దేవి వరప్రసాద నామధేయస్య ధర్మపత్ని బాంధవి నామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్యావ్యాయురారోగ్యశ్రియాప్త్యర్థం అస్య యజమానస్య మనోవాంఛాఫలసిద్ధ్యర్థం చెప్పండి. నూతన గృహప్రవేశ సమయేన ఆగతాయ
సార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ప్రవణం వందే రంజయా మాతరం మునిం లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజేగ్మరుంబ మే గోపాయ ఏ సభ్యాः సవాసదः తానింద్రియావద కురు సర్వమాయుపాసతాం సర్వేభ్యో శ్రీ దే నిర్వాగస్మాన్ తపదుష్టుసీతు అయం ముహూర్త శుభముహూర్తోస్తు. నమస్కారం చేసుకుని కుడికాలు ముందుకు కూర్చోండి. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కుర్యాత్ ఘంటారవం తత్ర ఘంటానాదం కృత్వా ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేత ఇంగ్రీగం స్మరామి యత్ర యోగేశ్వరం నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఓం శ్రీ ఉమా సీతారామాభ్యా నమః. ఓం మత్స్యకూర్మ దశావతార మూర్తి దేవతాభ్యో నమః. ఓం కేశవాది చతుర్వింశతి మూర్తి దేవతాభ్యో నమః. అనంత గరుడ విశ్వక్షేణాది నిత్యస్వరూభ్యో నమః. చండాది ద్వారపాలకేభ్యో నమః. ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరోం. సమ్రాజం సమస్త సన్మంగళాని భవంతు. ఆనందమంగళ నీరాజనం సందర్శయామి. విశ్వక్షేణ వరద గోవింద. సంతత శ్రేరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. కూర్చుని చక్కగా స్వామి కళ్యాణానికి సన్నద్ధమయ్యాం నిర్వహించడానికి. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో ముందుగా విశ్వక్షేణ ఆరాధన అనేటువంటి కార్యక్రమాన్ని చేసుకున్నాం. మనకి రెండు సాంప్రదాయాలు ఉన్నాయండి. ఒకటి స్మార్త సాంప్రదాయము, రెండు పాంచరాత్ర సాంప్రదాయం. పాంచరాత్ర సాంప్రదాయం అనేది వైష్ణవ సాంప్రదాయం అంటారు దీన్నే. ఇందులో భాగంగా ఇక్కడ ముందుగా విశ్వక్షేణ ఆరాధన చేసుకున్నాం. స్మార్త సాంప్రదాయానికి వచ్చేటప్పటికి ముందుగా గణపతి పూజ చేసుకుంటూ ఉంటాం, లేకపోతే విఘ్నేశ్వర పూజ చేస్తుంటాం. విఘ్నేశ్వరుడు రుద్రగణాలకి అధిపతి. అలాగే విశ్వక్షేణుడు విష్ణు. యజ్ఞోపవేతధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. గోవింద. అచ్యుత గోత్రం పరబ్రహ్మ శర్మణో నప్త్రే. స్వామివారి యొక్క ముత్తాత గారి పేరు పరబ్రహ్ముడు. నారాయణ శర్మణ పౌత్రాయ. స్వామివారి యొక్క తాతగారి పేరు నారాయణుడు. ప్రద్యుమ్న శర్మణ పుత్రాయ. తండ్రి గారి పేరు వచ్చేసి ప్రద్యుమ్నుడు. అచ్యుత గోత్రోద్భవాయ శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ ఆది మధ్యాంతరహితాయ అదనదానేక దివ్యావతారాయ శ్రీ వల్లభ వెంకటేశ్వర స్వామి శర్మణేవరాయ. గోవింద. ఓం చరణం పవిత్రం విదుతం పురాణం येन భూతస్థలతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతా అధివాత్మానమరాచింతరేమ. నమో స్వదంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. పాద ప్రక్షాళన ముహూర్త శుభముహూర్తోస్తు. గోవింద. ఆ యొక్క పాదాల కడిగిన తీర్థం ఇప్పుడు అందరికీ కూడా ప్రోక్షణ చేస్తాం. అందరూ కూడా చక్కగా శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. ఇకపోతే పాద ప్రక్షాళన కార్యక్రమం అయిన తర్వాత గోదానం చేయమని చెప్తోంది శాస్త్రం. మనకు వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అన్ని ఈ యొక్క సంకల్పంలో చెప్పించడం జరుగుతుంది. వారే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పచ్చు. చూసిన వాళ్ళకే కాకుండా, చేయించిన వాళ్ళకే కాకుండా చూసిన చెప్పండి.
మహా భాగవత అపచార భగవతు అపచార సంహ్యాపచార లిలితానాం మహా పాతకాది ప్రకీర్ణానాం బాల్య యవ్వన కౌమార వార్ధికేషు సుషుప్త అవస్థాదిషు మనోవాక్కాయ కర్మణి రహస్య ప్రకాశే చ జ్ఞాన అజ్ఞానాయ సమస్త పాపక్షయార్థం మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం సర్వేషాం పితౄణాం శాశ్వత శ్రీవిష్ణులోక నివాస సిద్ధ్యర్థం యవైః సూర్యమండల పర్యంతం మాషే వృషమండల పర్యంతం వృషలోభి నక్షత్రమండల పర్యంతం మయా సహ శతపూర్వేషాం మద్వంశానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత శ్రీవిష్ణులోక నివాస స్థిత్యర్థం ద్విగుణీకృత అగ్నిష్టోమ అతి మహాదానం కరిష్యే. ఇది కన్యాదాన సంకల్పం అండి. అంతేకాకుండా బాల్య యవ్వన కౌమార వార్ధికేషు, బాల్యంలో ఏవైనా తప్పులు చేసినా, యవ్వనానికి వచ్చాక ఏమైనా తప్పులు చేసినా, కౌమార దశ వివాహానంతరం ఏదైనా తప్పులు చేసినా, వృద్ధాప్యంలో ఏవైనా తప్పులు చేసినా చేయకపోయినా అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇంకా ఏం చెప్తుంది? యవైహి సూర్యమండల పర్యంతం. యవలు అంటే తెల్ల ఆవాలు, యవలు అంటే తెల్ల ఆవాలు. ఆ తెల్ల ఆవాలు తీసుకొచ్చి ఇక్కడ మండపం నుంచి సూర్యమండలం సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన ధ్రువంతే రాజా ఇతి సగుణ మిశ్రితి జీరకాన్ దేవస్య దేవ్యోః శిరసి ధారయ. గోవింద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది ధ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాభ్యో పర్వతవివాసాచలిః.
గోవిందా. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువంతేనో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ముహూర్తకాలే లక్ష్మీనారాయణ పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. శ్రియకాంతాయ కళ్యాణ హృదయ హృదయార్జినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద. తరుణంలో కళ్యాణకర్తలు కళ్యాణదాతలైనటువంటి మహారాజశ్రీ మన్నవ రమేషు శ్రీమతి రాణి దంపతులు స్వామివారికి అమ్మవారికి భక్తిపూర్వకంగా సమర్పణ చేస్తున్నటువంటి పట్టు వస్త్రాలు సర్వాభరణాలు గోవిందా.
గోవింద.
ఓం సమేత పశ్యదా సౌభాగ్యమస్తే తస్వాయాదాస్తం విపరేతన. అతః మాంగళ్య మహాలక్ష్మి పూజాంచ కరిష్యే. నృపవేస్మ గతానందాన మహావరలక్ష్మీ సుప్రధాన సుభానము హిరణ్య ప్రాకారాయణము సముద్రతనయానము జయాన మంగళాదేవ్యను విష్ణు వక్ష స్థల స్థితానము విష్ణుపత్నేనము ప్రసన్నాక్షరము నారాయణ సమాశ్రితాయ మహావో దారిద్ర్య ధ్వంసిన్యేనము దేవ్యేనము సర్వభద్రవారిణ్యనము దుర్గానము మహాకాళ్యే నమః ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః ఓం భువనేశ్వర్యే నమః ఓం శ్రీ మాంగళ్య మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అష్టోత్తర కుంకుమార్చన పూజాం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. మధ్యే మధ్యే సమర్పయామి. కరిష్యే. ఓం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ సర్వదా. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి శుభగే భక్తానాం మంగళం కురు. గోవింద. ఓం మాంగళ్యం
జగద్రక్షక హేతునా కంఠే బధ్నామి శుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యం తంతునానేన జగలం కురు. మాంగళ్యం తంతునానేన జగద్రక్షక హేతునా కంఠే బధ్నామి శుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ సమయానవమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందరరామాత్రిమునిమానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ యొక్క మాంగళ్య సూత్రధారణ ద్వారా ఈ క్షణం నుంచి నేను నీకు ప్రమాణం చేస్తున్నాను, నీతో సహజీవనం చేయడానికి నేను సిద్ధపడుతూ ఈ యొక్క మాంగళ్యాన్ని నీకు కట్టబోతున్నాను అని ప్రమాణం చేస్తాడు అబ్బాయి. కానీ స్వామి కళ్యాణంలో స్వామివారు ఏం కోరుకున్నారట? మాంగళ్యం తంతునానేన లోక రక్షక హేతున కంటే బద్నామి శుభగే భక్తానాం మంగళం కురు. నా యొక్క కళ్యాణం వల్ల లోకం ఎప్పుడు కూడా రక్షింపబడాలి, తద్వారా భక్తులందరికీ కూడా మంగళం కలగాలి అని కోరుకున్నారట స్వామివారు. ఒక అమ్మవారికి సూత్రం వేసినప్పుడు, రెండో అమ్మవారికి వేసినప్పుడు మాంగళ్యం తంతునానేన జగద్రక్షక హేతున, ఈ యొక్క సూత్రధారణ వల్ల జగత్తు కూడా రక్షింపబడాలి, తద్వారా భక్తులకి లోకంలో ఉన్నటువంటి జనులందరికీ కూడా మంగళం కలగాలి అని కోరుకున్నారట స్వామివారు. ఆ విధంగా సూత్రధారణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఇప్పుడు తలంబ్రాలు అనేటువంటి కార్యక్రమానికి వెళ్తున్నాం. దీనినే అక్షతారోపణము అంటారు. అక్షతల్ని ఆరోపణం చేయడం అన్నమాట. ఆరోపణం అంటే శిరస్సు మించి వదిలిపెట్టడం. మనందరం కూడా తలంబ్రాలు తలంబ్రాలు అంటాం, కానీ తలంబ్రాలు కాదు, తలం వ్రాలు. తల నుంచి వ్రాలుతున్నటువంటి అక్షింతల సాక్షిగా కూడా నేను నిన్ను స్వీకరిస్తున్నానని చెప్తూ చేసేదే ఈ యొక్క తలంబ్రాల కార్యక్రమం. ఓం సత్యమోమితి ఆపస్త సత్యమావరన్ యశో యజ్ఞస్య దక్షిణ ప్రజామే కామ సమృద్ధ్యదా. దంపతులుగా ఎవరైనా ఉంటే కనుక రండి, తలంబ్రాలు పోద్దురు. కానీ దంపతులు ఎవరైనా ఉంటే ఎదరికి రండి. బొట్టు పెట్టినాను అయ్యా, దోసులతో తీసుకుని కొద్దిగా ఇలా దోసులతో తీసుకుని సమర్పించండి. మీరు కూడా తీసుకోండి.
ఇట్రా ఇట్రా మేడం.
ఇంకా కొద్దిగా గ్రోత్ ఉండాలి మీరు. ఎస్ అన్న, కెమెరా అన్న, కెమెరా.
తీసుకుని సక్రమంగా జరగాలని కోరుకున్నారట. నాలుగోసారి పోసినప్పుడు ధర్మోమే కామః సమృద్ధ్యతాం.
అలాగే దండం.
ఎప్పుడు కూడా ధర్మమే గెలవాలి, అధర్మానికి చోటు ఉండకూడదని కోరుకున్నారని స్వామివారు తలంబ్రాలు పోసేటప్పుడు. ఈ రూపస్య హిరణ్యమాత్రే హిరణ్యవర్ణః హిరణ్యదా. శ్రీ ఐశ్వర్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి సమేత శ్రీవల్లభ వెంకటేశ్వర స్వామి వారి యొక్క
ఇద్దరు దండం పెట్టుకోవాలి మేడం, దగ్గర వచ్చి. Wait wait, okay.
పుష్పణీః సముద్రస్య గృహాయిమే. ఓం
గోవింద గోవింద.
కేశవాయ నమః ఓం మధుసూదనాయ నమః ఓం అమృతాయ నమః ఓం మాధవాయ నమః ఓం కృష్ణాయ నమః ఓం శ్రీహరియే నమః ఓం జ్ఞానమయ ప్రతిష్టతే వల్లభ వెంకటేశ్వర నూతన గృహ ప్రవేశ సమయే సర్వదా అఖండ లక్ష్మీ అనుగ్రహ కటాక్షేణ స్థిర నివాస సిద్ధిరస్తు, వ్యాపార మహేశ్వర్యాభివృద్ధిరస్తు. సార్ జరగండి జరగండి జరగండి.
డిస్టర్బ్ అయిపోతుంది ఇక్కడ.
సార్ ఇటు వచ్చేయండి. మీ తీరు.